నమస్కారం, Aksharalipiకి స్వాగతం. ఈరోజు జరిగిన ప్రముఖ సంఘటనలు, ప్రముఖుల వ్యక్తుల జననాలు, మరణాల గురించి తెలుసుకుంటున్నాం. సంఘటనలు: జూలై పది పదిహేడు వందల తొంభై నాలుగు పద్మనాభ యుద్ధం జరిగింది. పద్దెనిమిది వందల నలభై ఆరు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఐదు వందల మంది బోయ సైన్యంతో గోయలకుంట్ల ఖజానాపై దాడి చేసి సిబ్బందిని చంపి ఖజానాను దోచుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి భారత లోక్సభ సభాపతిగా శివరాజ్ పాటిల్ పదవిని స్వీకరించాడు. రెండు వేల ఎనిమిది సల్మాన్ రష్దీ రచించిన నవల Midnight Children's Best of the Booker ప్ర పురస్కారాన్ని గెలుచుకుంది. రెండు వేల పది అమర్నాథ్ మంచులింగ దర్శనం కోసం బస్సులో వెళ్తున్న ప్రయాణికులను డ్రైవర్ సలీం గఫూర్ రక్షించాడు. ఇక జననాల గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల యాభై ఆరు నికోలా టెస్లా ఆస్ట్రియా ఇప్పటి క్రోటియాలో స్మిల్ జాన్ అనే గ్రామంలో పుట్టాడు. ఇతని మరణం పంతొమ్మిది వందల నలభై మూడు. మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీకి కొలమానంగా కొలిచే ప్రమాణాన్ని ఇతని గౌరవార్థం టెస్లాగా పిలుస్తున్నారు. ఎం ఎంఆర్ఐ స్కానింగ్ సమయంలో ఈ టెస్లా పేరు వినబడుతుంది. పంతొమ్మిది వందల పదహారు కోన ప్రభాకర్ రావు ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ సభాపతి జన్మించారు. ఇతని మరణం పంతొమ్మిది వందల తొంభై. పంతొమ్మిది వందల ఇరవై పీనపాటి నరసింహమూర్తి రంగస్థల నటుడు. ఇతని మరణం రెండు వేల ఏడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు అక్కిరాజు వాసుదేవరావు నిజాం నిరంకుశ పాలన వ్యతిరేక ఉద్యమకారుడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జస్టిస్ అమరేశ్వరి భారతదేశంలో తొలి మహిళా న్యాయమూర్తి జన్మించారు. ఈమె మరణం రెండు వేల తొమ్మిది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది గూటాల కృష్ణమూర్తి జుబ్బాలేని అబ్బాయి అనే ఒక చాలా పెద్ద నవల తెలుగులో సంకల్పించి మొదటి ప్రకరణలేవో రాసినట్లు మన దేశంలోని సామాజిక జీవన అసంపూర్తులు, అన్యాయాలు, దోపిడీ వ్యవస్థ రాశారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది తుర్లపాటి రాధాకృష్ణమూర్తి జన్మించారు. ఈయన రంగస్థల నటుడు, రచయిత, దర్శకుడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కేతు విశ్వనాథ రెడ్డి సాహితీవేత్త, విద్యావేత్త. ఈయన ప్రధాన ప్రధానంగా కథా రచయిత. ఈయన మరణం రెండు వేల ఇరవై మూడులో జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఐదు కోట శ్రీనివాసరావు జన్మించారు. ఈయన తెలుగు సినిమా నటుడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సునీల్ గవాస్కర్ లిటిల్ మాస్టర్గా పేరొందిన భారతీయ క్రికెట్ క్రీడాకారుడు జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి మీడియం బాబురావు జన్మించారు. భద్రాచలం లోక్సభ నియోజకవర్గం నుండి పద్నాలుగవ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా మార్క్సిస్టులో క్రియాశీల సభ్యులు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆజిద్ అబ్దుల్ షేక్ తెలుగు రచయిత జన్మించారు. ఆంధ్రప్రదేశ్ ముస్ ఆంధ్రప్రదేశ్ ముస్లిం రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. పంతొమ్మిది వందల ఎనభై జెస్సికా సింప్సన్ ఒక అమెరికా గాయని, నటి, బుల్లితెర వ్యాఖ్యాత జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బేబీ శ్యామిలి బాలనటిగా గుర్తింపు పొందిన దక్షిణ భారత సినీ నటి జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మజ్జిరి మంజరి ఫడ్నీస్ భారతీయ సినీ నటి, తెలుగు, హిందీ చిత్రాల నటి జన్మించారు. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. పదిహేడు వందల తొంభై నాలుగు పద్మనాభ యుద్ధంలో ఆ యుద్ధ కథానాయకుడు రెండవ విజయరామరాజు గజపతి రాజు మరణం పొందారు. పద్మనాభంలో ఇతని సమాధి ఉంది. పద్దెనిమిది వందల ఆరు జార్జ్ స్టబ్స్ ఇంగ్లాండ్కు చెందిన చిత్రకారుడు, గుర్రాల చిత్రాల ద్వారా పేరొందాడు. ఇతని మరణం ఇతని జననం పదిహేడు వందల ఇరవై నాలుగు. పండుగలు, జాతీయ దినాలు: నికోలా టెస్లా డే, రై జాతీయ చేపల రైతుల దినోత్సవం. ఇక ఇందులో ఒకరి గురించి తెలుసుకుందాం.
కేతు విశ్వనాథ రెడ్డి జూలై పది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిన వైఎస్ఆర్ జిల్లా కమలాపురం తాలూకా రంగశాయిపురంలో పురం గ్రామంలో జన్మించారు. కడప జిల్లా గ్రామనామాలు అనే అంశంపై పరిశోధనకు గాను డాక్టరేట్ పొందాడు. పాత్రికేయుడిగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి కడప, తిరుపతి, హైదరాబాద్ లాంటి చోట్ల అధ్యాపకుడిగా పనిచేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రి సార్వత్రిక విశ్వవిద్యాలయంలో డైరెక్టర్గా పదవీ విరమణ చేశాడు. పాఠ్యపుస్తకాల రూపకల్పనలో ఎస్సీఈఆర్టీ సంపాదకుడుగాను వ్యవహరించారు. పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి దాకా అనేక పాఠ్య పుస్తకాలకు సంపాదకత్వం వహించాడు. పాఠ్య ప్రణాళికలను రూపొందించాడు. ఈనాడు, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి పత్రికా సిబ్బందికి శిక్షణ ఇచ్చాడు. ఆయన తొలికథ అనాది వాళ్ళు పంతొమ్మిది వందల అరవై మూడులో సవ్యసాచిలో ప్రచురితమైంది. కొడవగంటి కుటుంబరావు సాహిత్య సంకలనాలకు సంపాదకత్వం వహించాడు. విశాలాంధ్ర తెలుగు కథ సంపాదక మండలికి అధ్యక్షుడిగా ఉన్నాడు. కొన్నాళ్ళు అరసం అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన రాసిన సాహితీ వ్యాసాల దృష్టి అనే పేరుతో పుస్తక రూపంలో వచ్చాయి. ఆధునిక కథలు తెలుగు తెలుగు కథా రచయితల్లో అనగదగ్గ ప్రసిద్ధుల గురించి ఆయన రాసిన మరో పుస్తకం దీపదారులు. ప్రస్తుతం ఈ భూమి పత్రికకు సంపాదకుడుగా పనిచేస్తున్నారు. జప్తు, ఇచ్చాగ్ని, కేతు విశ్వనాథ రెడ్డి కథలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల మూడు కథా సంపుటాలు కూడా వెలువరించాడు. ఈయన కథలు అనేకం హిందీ, కన్నడం, మలయాళం, బెంగాలీ, మరాఠీ, ఆంగ్లం, రష్యన్ భాషల్లోకి అనువాదితమయ్యాయి. వేర్లు, బోధి ఈయన రాసిన నవలలు. వేర్లు రిజర్వేషన్లకు సంబంధించి క్రిమీ లేయర్ మీద వెలువడిన మొట్టమొదటి నవల. విశ్వనాథరెడ్డి, పోలు సత్యనారాయణ ఇద్దరు కలిసి చదువు చదువు కథలు అనే కథల సంపుటిని సంకలనం చేశారు. పురస్కారాలు: కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు న్యూఢిల్లీ, భారత భాషా పరిషత్తు కలకత్తా, తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాదు, రావిశాస్త్రి అవార్డు, రీదంబరి అవార్డు, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ అభ్యుదయ రచయితల సంఘం గుంటూరు జిల్లా శాఖ వారిచే అమరజీవి పు పులుపుల వెంకట శివయ్య సాహితీ సత్కారం పొందారు. అధ్యాపకుడిగా, విశ్వవిద్యాలయ అధ్యాపకులుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఉత్య ఉత్తమ అధ్యాపక పురస్కారం కూడా అందుకున్నారు. వివిధ పత్రికల్లో ప్రచురితమైన వీరి కథలు కొన్ని. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేతు విశ్వనాథరెడ్డి కథలు ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ద్రోహం విశాలాంధ్ర, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆత్మరక్షణ వీచిక, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మన ప్రేమ కథలు ఆంధ్రజ్యోతి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది విశ్వరూపం స్వాతి, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ రోజులొస్తే నివేదిత, పంతొమ్మిది వందల ఎనభై పీర్ల సావిడి స్వాతి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎస్ టూ బోగీలు ఉదయం వారపత్రిక, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఒక జీవుడి ఆవేదన ఆంధ్ర ఆదివారం ఆంధ్రభూమి, రెండు వేల ఒకటి కాంక్ష రచన మాసపత్రిక, రెండు వేల మూడు అమ్మవారి నవ్వు ఇండియా టుడే. ఈ కథలో జప్తు భాష మా ప్రాంతానికి చెందినది కాదు. అందులో చిత్ర చిత్రమైన గ్రామం మా సీమకు చెందినది కాదు. కానీ ఆ గ్రామీణ జీవితంలో జీవితంలో అక్కడి రైతుల సమస్యలతో, స్వభావాలతో మా ప్రాంత జీవితానికి, రైతు సమస్యలకు దగ్గరతనం కనిపిస్తుంది. ఈ రచయిత ఎవరో కట్టుకథలు కాకుండా పుట్టుకథలు రాసేవారనిపించింది అని కాశీపట్నం రామారావు అన్నారు. పంతొమ్మిది వందల అరవై నుంచి ఒక పాతిక ముప్పై ఏళ్ల కాల వ్యవధిలోనే ఒక నిర్దిష్ట మానవ సమాజంలో వచ్చిన మార్పులన్నింటినీ ఆయన కథలు రికార్డు చేశాయి మధురాంతకం రాజారాం అన్నారు. విశ్వనాథరెడ్డి విశ్వనాథరెడ్డి గారి కథల్లో రే కథ కథ ఉండదు, కథనం ఉంటుంది. ఆవేశం ఉండదు, ఆలోచన ఉంటుంది. అలంకారాలు ఉండవు, అనుభూతి ఉంటుంది. కృత్రిమత్వం ఉన్నందుకు ఉండదు ఉండదు క్లుప్తత ఉంటుంది. కథకుడిగా తెలుగు సాహిత్యంలో విశిష్ట స్థానం విశ్వనాథ విశ్వనాథరెడ్డి గారిది అని సింగమనేని నారాయణ అన్నారు. నీళ్లు లేని రాయలసీమలో జీవన ప్రవాహంలో తను మోసిన, అనుభవించిన ఉద్రిక్త సుఖదుఖాలను ప్రపంచంతో పంచుకోవడానికి విశ్వనాథరెడ్డి కథలు రాశారని అల్లం రాజయ్య అన్నారు. ప్రజల నాడిని ప్రజల భాష ద్వారా పట్టుకున్న కథకుడు విశ్వనాథరెడ్డి. కథకుడిగా అతని చూపు అత్యంత రాక్షసమైనది. అంటే అంత కఠినమైనది. తెలుగు భాషపై అతనికున్న పట్టు కూడా చాలా గట్టిది. తెలుగు కథల్లో కవిత్వం కాని మంచి వచనం రాసిన కొద్దిమంది కథకుల్లో ఇతను ఇతనొకడు అని చేకూరి రామారావు అన్నారు. సానుభూతితో, మానవతావాదంతో, వర్ణ చైతన్యంతో వర్గ చైతన్యంతో స్త్రీ పాత్రలను సృష్టించడం దగ్గర మొదలై లింగ వివక్షను, స్త్రీల అణచివేతను అర్థం చేసుకొని ఆ దృష్టితో స్త్రీ పాత్రలను రూపొందించే వరకు ఒక గుణాత్మక పరిణామ ప్రయాణం చేశారని ఓల్గా అన్నారు. ఒకే ఒక్క సృజనాత్మక రచనా ప్రక్రియలో అనేక సామాజికాంశాలను దర్శించడం కష్టమే కానీ అసాధ్యం కాదని నిరూపిస్తాయి కేతు విశ్వనాథరెడ్డి కథలని అప్సర్ అన్నారు. ఇక ఇతని మరణం. కడపకు చెందిన ఎనభై మూడేళ్ల కేతు విశ్వనాథరెడ్డి ఒంగోలులోని ఆయన కుమార్తె ఇంటిలో అస్వస్థతకు గురయ్యారు. అక్కడ ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల రెండు వేల ఇరవై మూడు మే ఇరవై రెండున గుండెపోటుతో ఆయన తుదిశ్వాస విడిచాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.